చేప పిల్లల పంపిణీ కార్యక్రమంలో భాగంగా మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా మూడు వందల డెబ్బై ఆరు చెరువులు, సుందిళ్ల, అన్నారం, ఎల్లంపల్లి జలాశయ ప్రాజెక్టులలో రెండు కోట్ల మూడు లక్షల చేప, రొయ్య పిల్లలను పంపిణీ చేయడానికి ప్రణాళిక సిద్ధం చేశామని జిల్లా మత్స్యకార శాఖ అధికారి సత్యనారాయణ తెలిపారు. ఇందులో భాగంగా మొదట మంచిర్యాల పట్టణంలోని సుందిళ్ల ప్రాజెక్టు నిల్వ నీటిలో ఎమ్మెల్యే దివాకర్ రావు రొయ్య, బొచ్చ, రాహు జాతి చేప పిల్లలను గోదావరిలోకి విడుదల చేసినట్లు మత్స్యశాఖ అధికారి సత్యనారాయణ తెలిపారు. గత ఏడాది మత్స్యకారులకు మౌలిక సదుపాయాలను అందజేశామని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అన్ని వర్గాల వారిని చేయూత అందించే విధంగా సంక్షేమ పథకాలను అందిస్తుందని, అందులో భాగంగానే మత్స్యకారుల అభ్యున్నతి కోసం దళారుల సాయం లేకుండా నేరుగా సంబంధిత శాఖ ఆధ్వర్యంలో ఉచిత చేప పిల్లల పంపిణీ కార్యక్రమం మొదలుకొని మార్కెటింగ్ చేసేంత వరకు వాహన సదుపాయాలను రాష్ట్ర ప్రభుత్వం అందిస్తోందని ఎమ్మెల్యే దివాకర్ రావు అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న ఉచిత చేప పిల్లలను సద్వినియోగం చేసుకోవాలని, ఆరోగ్యకరమైన చేపలను మార్కెట్లోకి అందజేయాలని ఎమ్మెల్యే మత్స్యకారులను కోరారు. ఈ కార్యక్రమంలో municipal chairman Penta Rajaiah, councillor Gade Satyam, PACS chairman Sandella Venkatesh, T R S పట్టణ అధ్యక్షులు పల్లపు తిరుపతి, మాజీ కౌన్సిలర్ జగన్, టీఆర్ఎస్ నాయకులు కొండలరావు, రవీందర్రావు, టీఆర్ఎస్ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
మంచిర్యాల గోదావరి గోదావరిలో back water, Sundilla back water నిండు కుండల మంచిర్యాల గోదావరి ఉన్న సందర్భంలో దాదాపు ఇరవై రెండు లక్షల చేప పిల్లలు, పదకొండు లక్షల రొయ్య పిల్లలు ఇక్కడ వేయడం జరుగుతుంది. ఇది బహుత్తరమైన పథకం. రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఈ చేప పిల్లలు వేయడం కానీ రొయ్య పిల్లలు వేయడం కానీ ఒక రకంగా హెల్త్ పాయింట్లో మరి అందరూ ఇది చాలా మటుకు ఉపయోగిస్తున్నారు. దీనివల్ల శరీరానికి కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఈ ఐదారు సంవత్సరాలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో చేపలు దొరకలేదు, రొయ్యలు దొరకలేదు. ఇలా చేపలు రొయ్యలు రోడ్ అంటే ఎన్హెచ్ రోడ్ అంటే మొత్తం చేపలు రొయ్యలే అమ్ముతున్నారు. ఒకనాడు మూడు వందల నాలుగు వందల క్వింటలు ఉంటే కిలో ఉంటే ఇలా వంద రూపాయలకే వంద వంద పదికే మరి కిలో చేపలు ఇస్తున్న ఇస్తున్న సందర్భాలు. ఈ సందర్భంలో అంటే ఈ కులాలకు అది బోయలు కావచ్చు, తెనుగు కావచ్చు, అంటే చేప పట్టే ఏ కులమైనప్పుడు అంటే ఆథరైజ్డ్గా ఏదైతే వాళ్ళకు సంఘంలో సభ్యులుండి సర్టిఫికేట్ తీసుకున్న వాళ్ళకు ఆయా కులాలు కూడా అక్కడక్కడ ఆయా కులాలకు ఇస్తున్న సందర్భాలు. కొన్ని కులాలకైతే ఇందులో చేప పట్టే వాళ్ళకు వలలు అనుకోండి, ఏదైతే టూ వీలర్ మోటార్స్ అనుకోండి, ఇది కూడా వ్యాన్లు కూడా మరి పెద్ద ఎత్తున ఇచ్చిన సందర్భాలు. అంటే ప్రభుత్వం ఏ రకంగా చేపలు ఉచితంగా ఇస్తున్నారు, టూ వీలర్ ఉచితంగా ఇస్తున్నారు, అదేవిధంగా ఫోర్ వీలర్ ఉచితంగా వాళ్ళకి ఇచ్చి వ్యాపారం చేసుకున్న దిశగా ప్రభుత్వం రూపకల్పన చేస్తుంది. ఈ సందర్భంలో ఈ చేప పట్టే వాళ్ళు బోయలు కావచ్చు, తెనుగు కావచ్చు, అక్కడ ట్రైబల్స్ కావచ్చు, అక్కడ సంఘాలు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వానికి ముఖ్యమంత్రిగా నూటి నూరు శాతం అండగా ఉండి ఈ ప్రభుత్వం సంక్షేమ పథకాలు భాగస్వాములై వారు కూడా పది మంది చెప్పి ఈ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ పాలన ఉంటుంది, మేలు జరుగుతుంది. కేసీఆర్ పాలనలోనే అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాలకు మేలు జరుగుతుందని చెప్పాల్సిన బాధ్యత ఈ దీని.